విశ్రామాసనం. విశ్రామాసనం చేతులు ఇలా వెనక్కి పెట్టుకొని తల కొంచెం వాలిస్తే దీన్ని విశ్రామాసనం అంటారు. నౌ దండాసన్. నిటారుగా కూర్చోండి, కాళ్ళు చాపి చేతులు తుంటి పక్కన పెట్టుకుంటే దాన్ని దండాసన్ అంటారు. హిప్ పక్కన, besides the hip, both hands. This is called Dandasana. First is Bhadrasana చేద్దాము. మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు చేయొద్దు, మిగతా వాళ్ళందరూ ట్రై చేయొచ్చు. చేతి వేళ్లతో కాలి బొటన వేలు పట్టుకోండి. చేతి వేళ్లతో కాలి బొటన వేలు పట్టుకోండి. కాళ్ళు మడవండి. కాళ్ళు మడిచి రెండు అరికాళ్ళు ఒకదానికొకటి ఆపోజిట్గా వచ్చేలాగా చూసుకోండి. చేయగలిగిన వాళ్ళు హీల్స్ మన పెరీనియం దగ్గర దాకా వచ్చేలాగా ట్రై చేయండి. ఎంతవరకు చేతులు నడుము మీద పెట్టుకోండి. చేతులు నడుము మీద పెట్టుకోండి. శ్వాస వదులుతూ ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలిగితే అంతవరకే బెండ్ అవ్వండి. తల వెన్ను వెనక్కి వంచండి స్లోగా. ఎంతవరకు మీరు బెండ్ అవ్వగలిగితే అంతవరకే బెండ్ అవ్వండి. శ్వాస నార్మల్గా తీసుకోండి. ఫైనల్ పొజిషన్లో శ్వాస నార్మల్ తీసుకోండి. ఓకే, తీసుకుంటూ సెంటర్కి రండి, సాధారణ స్థితికి రండి, చేతులు దించండి. It's good for back pain and.